నమస్కారం, ACT nine news స్వాగతం. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని rajanna siricilla జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్ కీమ్యా నాయక్ హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఇదే క్రమంలో విద్యార్థులు పాల్గొన్న సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని, జిల్లా నుంచి జాతీయ స్థాయిలో తాడురి సంపత్ కుమార్, రాష్ట్ర స్థాయిలో పాకాల శంకర్ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కాగా వారికి శుభాకాంక్షలు తెలియజేసి మిగతా టీచర్లు వీరిని ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి అన్ని చర్యలు తీసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో జిల్లాలో ఎంపికైన ఇరవై ఆరు మంది ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ, సెస్ చైర్మన్ చిక్కాల రామారావు, జిల్లా విద్యాధికారి రమేష్, జీసీడీఓ పద్మజ, ఎంఈఓలు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ ఉపాధ్యాయుల దినోత్సవం ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను నిన్న రోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళాలి. DO గారు ఈ కార్యక్రమంలో ఉండాలని కానీ ఉదయం ఏర్పాటు చేసుకున్న మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇరవై ఆరు మంది ఎంపికైనటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర స్థాయిలో మిత్రుడు శంకర్ గారు, మరి శివనగర్ సిరిసిల్లకు సంబంధించినటువంటి మిత్రుడు ఎంపిక కావడం, జాతీయ స్థాయిలో మిత్రులు సంపత్ గారు, మరి తుమ్మాల దమ్మ దమ్మనపేటకు సంబంధించిన మిత్రులు కూడా ఎంపిక కావడం, అది మన జిల్లాకు, rajanna siricilla జిల్లాకే గర్వకారణం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఇక్కడ నుంచి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఒకరు, జాతీయ స్థాయికి ఒకరు ఎంపిక కావడం అంటే ఇక్కడ ఉన్నటువంటి నిబద్ధత, ఉపాధ్యాయులు ఉన్నటువంటి నిబద్ధతను మనకు అద్దం పట్టే విధంగా ఉంటుందని మాట సందర్భంగా చెబుతూ, ఈ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ కూడా చేసినటువంటి సేవ అమోఘం. నేను పంతొమ్మిది వందల తొంభైలో జిల్లా పరిషత్ మెంబర్గా, అప్పుడు జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతి ఉపాధ్యాయ ఉపాధ్యాయునికి సంబంధించిన రిటైర్మెంట్ ఫంక్షన్లో విధిగా పాల్గొనేవాడిని. మా ప్రాంతంలో పేద విద్యార్థి విద్యార్థులకు విద్యను అంది జరిగినటువంటి దాంట్లో జరిగినటువంటి పరిస్థితుల్లో కాస్త కొన్ని సందర్భంలో అధికారులు లేదను ఆ సమావేశాలు నేరుగా పాల్గొనలేని సందర్భమైనా ఇంటికి వెళ్ళి వారికి సత్కారం చేసిన సందర్భం బాగా గుర్తు చేసుకున్నాను. ఈ మధ్యలో శాసనసభ అయిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో జరిగినటువంటి పదవి విరమణ సంబంధించిన వారు కలిసి వారి ఉత్సాహాన్ని పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భాన్ని మీ అందరూ ఒకసారి గుర్తు చేసుకుందాం. విద్యార్థి విద్యార్థులలో తల్లిదండ్రుల కంటే ఎక్కువగా వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసేటువంటి బాధ్యత ఈరోజు టీచర్స్ పైన సందర్భంలో మట్టిలో మాణిక్యాలంటారు. అంటే ఆ చిన్నారి ఆ ఆ వయసులో ఎటువైపు ఆసక్తి గల వ్యక్తి వ్యక్తిత్వం ఉందనేది చూసి ఈరోజు మనం వారిని ఎంపిక చేసేటువంటి క్రమం, అంటే వాళ్ళు క్రీడా రంగంలో కానీ వాళ్ళు సాంస్కృతిక రంగంలో కానీ ఒకళ్ళు ఐఏఎస్ కావాలనుకుంటారు. ఇప్పుడే డాక్టర్ మన గౌరవ కలెక్టర్ గారు నా గురువుల యొక్క ఆనాటి ప్రోత్సాహమే నేను ఈ స్థాయికి వచ్చి మీ ముందు మాట్లాడగలుగుతున్నా చెప్పని మాట్లాడుతున్నాడు. ఒకరు కలెక్టర్ కావాలనుకుంటారు, ఎస్పీ కావాలనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, టీచర్ కావాలనుకుంటారు. వారిని సృజనాత్మకంగా వెలికితీసేటువంటి బాధ్యతను ఈరోజు మీరందరూ కూడా తీసుకొని అనేక మందిని ప్రతిభావంతులైనటువంటి వారిని తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ కూడా మా పక్షాన శుభాకాంక్షలు, అభినందన, ధన్యవాదాలు సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంపిక కాబడిన ఇరవై ఆరు మందే రావచ్చు, కానీ ఈ ఇరవై ఆరు మందిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మేము కూడా రాబో రోజుల్లో ఆ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి అవార్డును లేదా సన్మానం అందుకోవడానికి కోసం నేను మరింత సేవ చేయాలని చెప్పినటువంటి తపన పెరగడానికి కోసం ఈరోజు చేసే కార్యక్రమాన్ని స్ఫూర్తిగా ఇతర ఉపాధ్యాయులు తీసుకుంటారని చెప్పని భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ మీ అందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ జిల్లా పక్షాన మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు టీచర్స్ కూడా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఏదైతే ఉందో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ప్రమోషన్స్ కల్పించినటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మనందరి తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు కూడా.